హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 3 ఎకరాలు అండి ఇది. ఇది రోడ్డు, ఈ జాలి ఫెన్సింగ్ ఉంది కదా, ఈ జాలి ఫెన్సింగ్ దగ్గర నుంచి ఈ పత్తి చేను ఉన్న బాపతి మొత్తం 3 ఎకరాలండి ఇది. ఇది మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక తాడి చెట్టు కనబడుతుంది కదా, ఆ తాడి చెట్టు వరకు రోడ్ ఫేసింగ్ వచ్చేస్తుంది. ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి ఇది. ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఇది వరంగల్ హైవే నుంచి అయితే భువనగిరి హైవే దగ్గర ఉంది కదా, ఈ హైవే నుంచి అయితే మనకు కేవలం కిలోమీటర్ బాగా వస్తుందండి. ఇది యాదగిరిగుట్ట దగ్గర నుంచి అయితే మనకు 10 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. వరంగల్ హైవేకి అయితే కిలోమీటర్ బాగుంది. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి అక్కడ వరకు వస్తుంది. ఇది 3 ఎకరాలు. ఉప్పల్ నుంచి అయితే 40 కిలోమీటర్ వస్తుంది హైదరాబాద్ నుంచి. ఇలా రెడ్ సాయిల్గా ఉందండి. ఆ వెనకాల తాడి చెట్టు కనబడుతుంది కదా, ఆ యాప చెట్టు, ఆ యాప చెట్టు వరకు. ఇక్కడ చుట్టుపక్కల అంతా గెస్ట్ హౌస్లు ఉన్నాయండి. 3 ఎకరాలు ఇది. రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉంది ఇది. ఇందులో మొత్తం కాటన్ వేశారండి పత్తి చేను. మనకు ఈ పత్తి చేను ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుంది. ఈ తాడి చెట్టు ఉంది కదా, ఈ తాడి చెట్టు నుంచి వెనకాల కొద్దిగా పెరుగుతుందండి. కొద్దిగా ఎల్ ఆకారం వస్తుంది కానీ బిట్ అయితే బాగుంది. ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. ఈ చుట్టుపక్కల అయితే మొత్తం గెస్ట్ హౌస్లు ఉన్నాయి. మనకు వంగపల్లి నుంచి అయితే కేవలం 2 కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా 250 ఫీట్లు ఉంటుందండి 3 ఎకరాలకి.